నీవే దిక్కని నమ్మి సేవించే వారికి మోక్షం లభిస్తూ ఉండగా ఈ మానవులు కొందరు పొట్టకూటి కోసం అనేక పాట్లు పడుతూ తిరుగుతున్నారు. వేదములు ఆయురన్నం ప్రయచ్చతి, ఆయుష్యే అన్నాన్ని ఇస్తుంది అని బోధిస్తూ ఉండటం వారు వినలేదా? సంసారాంధకారంలో పడి మానవులు చెడు మార్గంలో సంచరిస్తున్నారు. అందుకే వారికి ఆ వేదవాక్కులు వినపట్టం లేదు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో గతి నీవంతు భజించు వారలపవర్గం పొందగా నేల సంతతము కూటికి నైచరింప వినలేదా ఆయురన్నం ప్రయచ్చతి ఎంచున్ మొరవెట్టగా శృతులు సంసారాంధకారాభిదూషిత దుర్మార్గులుగాన కానబడవో శ్రీకాళహస్తీశ్వర ఆ అంటున్నారు.